బీసీలకు న్యాయం చేయాలంటూ సాయి EShwara Chary అనే వ్యక్తి అయితే ఆత్మహత్య యత్నం చేశాడు. గాంధీలో ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా మృతి చెందారు. ఈ నేపథ్యంలో బీసీ సంఘాలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తమకు రిజర్వేషన్ పెంచాలి, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ విషయంపై మనతో మాట్లాడడానికి టీపీసీసీ జనరల్ సెక్రటరీ, తెలంగాణ ఉద్యమకారుడు మనతో గజ్జెల కాంతం గారు ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉందో. సార్ చెప్పండి, సాయి EShwara Chary అనే వ్యక్తి రిజర్వేషన్ కోసం కావచ్చు, బీసీలకు జరుగుతున్న అన్యాయాలపై పోరాడి ఇట్లా అమరవీరుడని చెప్పేసి బీసీ సంఘాలు చెప్తున్నాయి, మీరేమంటారు?
ఇప్పుడు సాయి EShwara Chary చనిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆ కుటుంబానికి బాధ కలిగించిపోయాడు. వాస్తవానికి ఆయనకు పూర్తిగా ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఆత్మహత్యలతోని ఏదైనా సాధించలేము. మరి సాయి EShwara Chary ఎందుకు తొందరపడ్డాడు తొందరపడ్డాడో తెలియదు, కానీ అది చాలా బాధాకరం. ఆ కుటుంబాన్ని బాధ పెట్టిన వాడయ్యాడు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు వాళ్ళందరినీ కూడా మరి బాధ పెట్టి బాధ పెట్టిపోయాడు.
పిల్లలు.
చాలా నేను కూడా బాధపడుతున్నాం, మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున. అది చాలా బాధాకరం, కరెక్ట్ కూడా కాదు.
సో ఆయనకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారా ప్రభుత్వం అధికారంలో కానీ?
అది అది మా ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్తాం. మా ముఖ్యమంత్రి గారు మరి మా ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటాడు. కంపల్సరీ ఆ కుటుంబానికి పూర్తి సహకారాలు ఉంటాయని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటున్నా.
సార్, ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ సంగతి ఏంటి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, దయచేసి బీసీ సోదరులందరికీ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై శాతం బీసీ ప్రజలందరికీ కూడా కోరుకునేది, యువతకు ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఆత్మహత్యలతోని ఏది సాధించలేము. మనము పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి, మన హక్కులను మనం సాధించుకోవాలనేది నేను కోరుకుంటున్నా. ఎందుకంటే పోరాటాల ద్వారా, ఉద్యమాల ద్వారానే ఏదైనా సాధించగలము, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఆత్మహత్యల ద్వారా ఏది కూడా సాధించలేము. ఒకటి అయితే ఇయర్లో మరి ఇతర పార్టీ నాయకులు కానీ, మరి బీఆర్ఎస్ వాళ్ళు ఏదో KTR, హరీష్ రావు అంటాడు, ఆయనకి మరి స్థిమితం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు, అది కరెక్ట్ కాదు. ఆర్ కృష్ణయ్య గారు కూడా మాట్లాడడం సరైనది కాదు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో కులగణన చేయించి, దాని మీద కమిషన్ వేసి కులగణన చేయించి ఆ రిపోర్ట్ తెప్పించుకొని క్యాబినెట్ తీర్మానం చేసి క్యాబినెట్ ఆమోదించింది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని. అసెంబ్లీ తీర్మానం చేయించి మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ తీర్మానం చేయించి గవర్నర్కు పంపారు, కేంద్ర ప్రభుత్వానికి పంపారు. కేంద్ర ప్రభుత్వాన్ని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి మరి ఖచ్చితంగా చట్టం చేయమని చెప్పడం జరిగింది. నలభై రెండు శాతం అమలయ్యే విధంగా చేయాలని చెప్పి అటు గవర్నర్కు ఇటు కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి పనులన్నీ కూడా చేయడం జరిగింది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
అంటే అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్ళలేదు అంటున్నారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, మా ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గరనే ధర్నా చేశాడు. మా క్యాబినెట్ మంత్రులంతా, ఎమ్మెల్యేలంతా, ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి జనాన్ని కూడా కదిలించి ఢిల్లీ కేంద్రాన్ని ఢిల్లీ కేంద్రంలో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. మా రాహుల్ గాంధీ గారు ఆ రోజు పార్లమెంట్లో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఖచ్చితంగా దేశ మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఓబీసీలకు అలా జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్ పెంచాలి, ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మా రాహుల్ గాంధీ గారు కూడా కోరుకుంటున్నారు. ఈ దేశంలో అరవై శాతం బీసీలు ఉన్నారు, అరవై శాతం హిందువులే. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలనే లక్ష్యంతో మా రాహుల్ గాంధీ గారు ఉన్నారు.
సార్, తమిళనాడులో రిజర్వేషన్ వచ్చే వరకు కూడా అక్కడ ఎలక్షన్ నిర్వహించలేదు, కానీ ఇక్కడ ఎందుకు అంత తొందర ఏమొచ్చింది, నోటిఫికేషన్ ఎందుకు ఇచ్చారని చెప్పి అంటున్నారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పుడు ఉన్నటువంటి జయలలిత గారు ముఖ్యమంత్రిగా, అప్పుడు కేంద్రంలో మా ప్రభుత్వం ఉండే, అప్పుడు కేంద్రంలో మా ప్రభుత్వం ఉండే, అప్పుడు BJP నామకే వాస్తే ఉండే, అప్పుడు BJP ని ఎవడు అసలు BJP పేరు కూడా ఎవడు వినే పరిస్థితులు లేరు.
ఓకే ఓకే
కాబట్టి అప్పుడు ప్రజాస్వామ్యాన్ని గౌరవించారు, ప్రజా హక్కులను గౌరవించారు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి జయలలిత గారు ఇచ్చిన పంపినటువంటి ఏదైతే ఉందో అసెంబ్లీ తీర్మానం చేసి ఆనాడు ముఖ్యమంత్రిగా జయలలిత గారు పంపిస్తే మీరు ఆ రిజర్వేషన్లు పెంచుకోవచ్చు, ఖచ్చితంగా మేము దానికి ఆమోదిస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. అప్పుడు ఆ రిజర్వేషన్ను జయలలిత గారు అమలు చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరే. ఇప్పుడు కేంద్రంలో BJP ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు. మరి వీళ్ళు ఇక్కడ మా ముఖ్యమంత్రి గారు కులగణన చేయించాడు, మరి దాని మీద కమిషన్ వేశాడు, రిపోర్ట్ తెప్పించుకున్నారు, క్యాబినెట్ ఆమోదించింది, అసెంబ్లీ తీర్మానం చేశారు, మరి గవర్నర్కు పంపారు, కేంద్ర ప్రభుత్వానికి పంపారు. కేంద్ర ప్రభుత్వానికి దాన్ని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి దాన్ని చట్టం చేయమని పంపించారు. ఎందుకు చేస్తలేరు BJP వాళ్ళు మేము అడుగుతున్నాం.
ఓకే, ఒకటి వన్
వాళ్ళ చేతిలో కేంద్రంలో BJP ఉంది కదా, వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా.
కాంతం గారు ఒకటి అడుగుతాను నేను. మన తెలంగాణలో మనం చేసుకోవచ్చు దాదాపు ఓసీలకు సంబంధించి రెడ్లు కావచ్చు, వెల్మలు కావచ్చు, వైశ్యస్ కావచ్చు, ఇంకా ఓసీ క్యాస్ట్లోకి వచ్చే వరకు మనం చాలా మనం చూసుకున్నట్లయితే సిక్స్ నుంచి సెవెన్ పర్సెంట్ ఉంటారు, అంతేనా? సో వారికి టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేస్తున్నప్పుడు ఇప్పుడు హైకోర్టు చెప్పింది ఫిఫ్టీ పర్సెంట్ దాటనప్పుడు దాటొద్దన్నప్పుడు వాళ్ళు సిక్స్ పర్సెంట్ ఉంటే వాళ్ళ కోటా మించి ఈడబ్ల్యూఎస్ ఎందుకు అమలు చేస్తుంది ఇక్కడ Congress ప్రభుత్వం?
దాన్ని అమలు చేస్తుడంటే దానికి అంతకుముందే దానికి కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది కాబట్టి దాన్ని అమలు చేయవలసి వచ్చింది. అప్పటికే KCR అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే దాన్ని అమలు చేశారు, అది అమలు చేశారు కాబట్టి దాన్ని ఇప్పుడు తీసేసే పరిస్థితి ఇచ్చిందాన్ని తీసేసే పరిస్థితులు లేము కాబట్టి దాన్ని కంటిన్యూ అవుతుంది తప్ప మీరు అన్నది వాస్తవమే.
అమలు చేస్తారు. అవును, KCR ఉన్నప్పుడు అమలు.
వాళ్ళు ఫైవ్ పర్సెంట్ కూడా లేరు ఈ రాష్ట్రంలో, కానీ టెన్ పర్సెంట్ అమలు అవుతుంది. అది తప్పే. ఎందుకంటే అది అప్పుడు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మరి దానికి నిర్ణయం చేశాడు, ఇక్కడ ముఖ్యమంత్రి దొరగబట్టి ఈయన నిర్ణయం చేశాడు. BJP ఆర్ఎస్ఎస్ కుట్ర కుతంత్రాలు చేసి అప్పర్ క్యాస్ట్లకు వాళ్ళ వర్తస్వాలకి టెన్ పర్సెంట్ ఇచ్చారు. అది వాస్తవం, దాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మా ప్రభుత్వం కాదు, మా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు దాన్ని అమలు చేసింది. ఆనాడు దేశ ప్రధానమంత్రి కేంద్రంలో నిర్ణయం తీసుకొని టెన్ పర్సెంట్ అగ్రవర్ణాలకు ఇవ్వాలి, ఓసీలకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ దాన్ని ముఖ్యమంత్రి KCR దాన్ని అమలు చేశారు. కానీ అది అక్కడ కేంద్రంలో రాష్ట్రంలో అప్పుడు వాళ్ళు అమలు చేసింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లా అమలు చేసే పరిస్థితి కాదు, అమలు చేయలేదు కూడా. ఎందుకంటే దాన్ని కొనసాగిస్తున్నాడు తప్ప దాన్ని తీసేసే పరిస్థితులు లేవు.
యా కాంతం గారు ఒకటి చెప్పండి, ఇప్పుడు బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఎప్పుడు వస్తుంది? Congress ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్ రూపు వస్తుందా రాదా, ఇట్లనే సరిపోతుందా?
లే ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు మాటిచ్చాడు బీసీలకు. అరవై శాతం బీసీలు ఉన్నారు, వాళ్ళకి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, ఇస్తాడు. ఎందుకంటే మేము దాన్ని మా ముఖ్యమంత్రి గారు ఆ పట్టుదలతో ఉన్నాడు, అందుకోసమే క్యాబినెట్ ఆమోదించింది, అసెంబ్లీ తీర్మానం చేశాడు. ఖచ్చితంగా ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోయే ప్రధానమంత్రి మా రాహుల్ గాంధీ గారు మరి ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత కేంద్రంలో Congress ప్రభుత్వం వచ్చినాక వెంటనే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా అమలవుతుంది, ఈ రాష్ట్రంలో కూడా అమలు చేస్తారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదు, అది ముఖ్యంగా బీసీ ప్రజలు గమనించాలి.
ఓకే, రిజర్వేషన్ చేతిలో లేదు, కనీసం మంత్రి పదవులు కూడా బీసీలకు ఇవ్వాలి. ఇంకా రెండు మంత్రి పదవులు ఉన్నాయి, వారికి ఏమైనా బీసీలకు chance ఉందా?
Hundred percent hundred హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు ఇస్తారు. మా ముఖ్యమంత్రి గారు, మా హైకమాండ్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుంది. ఇంకోటి ఇంకో విషయం కూడా మేము చెప్తున్నాము. ఆర్ కృష్ణయ్య గారు BJP రాజ్యసభ సభ్యుడు, ఇయ్యల్లో రా ఈటల రాజేందరు బీసీ నాయకుడు. మరి ఇయ్యల్లో మొత్తము బీసీ నా బీసీలు ఉన్నటువంటి వాళ్ళందరూ ఎంపీలు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, వీళ్ళంతా ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నా. బండి సంజయ్ బీసీ నాయకుడు, మరి ఈటల రాజేందరు బీసీ నాయకుడు, అరవై నిజామాబాద్ ఎంపీ బీసీ నాయకుడు.
ధర్మపురి అరవింద్ బీసీ.
మీరంతా ఏం చేస్తున్నాయా? ప్రధానమంత్రి దగ్గరికి మీరు వెళ్ళి మరి బీసీలను గౌరవ అరవై శాతం బీసీలు ఈ దేశంలో హిందువులే కదా, మరి హిందువులను గౌరవించవలసిన అవసరం ఉంది కదా అని చెప్పి వీళ్ళు ఎందుకు పోతలేరా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి? కాకపోతే మా బీసీలకు న్యాయం జరగకపోతే మేము రాజీనామాలు చేస్తాము, మేము BJP పార్టీలో ఉండమని ఎందుకు చెప్తలేరా? మీకు దమ్ముంటే బీసీల మీద మీకు ప్రేమనే ఉంది కదా. ఆర్ కృష్ణయ్య గారు ఈడికి పోయి దండలేసుడు కాదు, ఆర్ కృష్ణయ్య గారి బాధ్యత. ఈటల రాజేంద్రని తీసుకో, అరవింద్ని తీసుకో, అక్కడ బండి సంజయ్ని తీసుకొని పోయి మీరు బీసీ అసలైన బిడ్డలైతే మీరు రాజీనామాలు చేయండి. బండి సంజయ్ మంత్రి పదవికి రాజీనామా చేయమని చెప్పు. ఇక్కడ ఉన్నటువంటి బీసీ బీసీ బీసీలు ఎవరైతే ఉన్నారో ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, మీరు రాజీనామా చేయండి. లక్ష్మణ్ గారు రాజీనామా చేయండి. మీకు చేతకపోతే రాజీనామా చేసి ప్రధానమంత్రికి చెప్పండి నరేంద్ర మోడీ గారికి, మాకు బీసీ ప్రజలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వవలసిందే, దాన్ని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి చట్టం చేయమని చెప్పి ఈ దేశ ప్రధానమంత్రికి చెప్పు అని చెప్తున్నాం మేము. రాజీనామా చేయండి బీసీల కోసం, బీసీ ప్రజల కోసం త్యాగం చేయండి అయ్యా మీరు. బీసీ యువత చనిపోతున్నా, చనిపోవడం కాదు దానికి కారణం. ఇప్పుడు సాయి ఈశ్వర్ చారికి చనిపోవడానికి కారణం మీ BJP వాళ్ళే, మీరు మీరే కదా కారణం. మీరు దానికోసం మీరు వండి ఢిల్లీకి వండి, మీరు అందరూ ఎందుకు స్పందిస్తలేరు, ఎందుకు రాజీనామాలు చేస్తలేరు? బీసీ ప్రజలకైతే న్యాయం జరగాలి కదా. సరే, పార్టీల సంగతి రాజకీయాలు పక్కకు పెట్టండి, మీకు బీసీ ప్రజలకు న్యాయం జరగాలి కదా. బీసీల కోసం నలభై రెండు శాతం కోసం పోండి, మా Congress పార్టీ కోసం పోకండి, మీ బీసీ ప్రజల కోసం పోండి, బీసీ ప్రజలకు న్యాయం చేయండి. ఈ తెలంగాణలో అరవై శాతం బీసీలు ఉన్నారు, దేశవ్యాప్తంగా అరవై శాతం బీసీలు ఉన్నారు. వాళ్ళంతా హిందువులే కదా, హిందూ బిడ్డలే కదా ఒరిజినల్గా. మరి హిందువులకు మీరు న్యాయం చేస్తలే కదా మీరు బీ మీ BJP వాళ్ళు. మరి మీరంతా ఏం చేసి పీక్తున్నారా? మీరంతా రాజీనామాలు చేయండి, రాజీనామా చేయండి. వాళ్ళు ఇయ్యరంటే BJP లో ఉండకండి, దేశవ్యాప్తంగా ఉద్యమం చేయండి. దేశంలో ఉన్నటువంటి బీసీ ఎంపీలను, ఎమ్మెల్యేలను, మంత్రులను రాజీనామా చేయమని చెప్పండి. బీసీలకు న్యాయం చేయనప్పుడు అదెందుకే ఆ పార్టీలు ఎందుకు ఉండే ఉంటుండ్రు ఉండు మీరు ఉండు. అందుకోసమని మేము చెప్తున్నాం, మీరు మా మా ప్రభుత్వం మీద Congress ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం చేతులున్న పనంతా చేసింది. రాజ్యాంగ పరిధిలో రాజ్యాంగ పరిధిలో రాజ్యాంగంలో ఏం రాసి పెట్టారో, రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని అధికారాలు ఉంటాయని చెప్పారో ఆ అధికారాలన్నీ కూడా ఉపయోగించింది రాష్ట్ర ప్రభుత్వము. మా ముఖ్యమంత్రి గారు అన్నీ కూడా ఉపయోగ అన్నీ కూడా ఉపయోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేతులున్న పనులన్నీ చేశాడు. కాబట్టి ఇప్పుడు కేంద్రంలో మీ చేతిలో ఉంది, మీరు దానికి తొమ్మిదో షెడ్యూల్ ఏర్చి చట్టం చేసి బీసీలకు న్యాయం చేయమని కోరుతున్నాం.
చూశారు కదా, ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పేసి కూడా గజ్జెల కాంతం గారు చెప్తున్నారు. Congress ప్రభుత్వం తప్పనిసరిగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి తీరుతుందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఏదైతే కేంద్రంలో BJP ఉందో కేంద్రానికి బిల్లు పంపించినప్పుడు మరి రాష్ట్రపతి ఎందుకు ఆమోదించడం లేదు, ఇది BJP అడ్డుకుంటుందని చెప్పేసి కూడా ఆయన ఆరోపిస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో BJP నాయకులు ఎవరైతే ఉన్నారో ఈటల రాజేందర్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, వీరంతా కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి అయితే బిల్లును ఆమోదింపజేయాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.